కాలనీలకు సంబంధించినటువంటి ఇళ్ల నిర్మాణము జగనన్న కాలనీలలో మేమున్నాము ఇప్పుడు ఇక్కడ ఒకసారి పరిశీలించండి ఇది కింద పునాదులు వేయాలి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం లక్ష యాభై వేల రూపాయలు లబ్ధిదారుడికి ఇస్తుంది తర్వాత ముప్పై వేల రూపాయలు పెట్టి రోడ్లు వాటిని డెవలప్ చేయడం పనికి ఆహార పథకం నరేగా నిధులు పెట్టి మిగతా అవన్నీ కూడా చేయాల్సిన అవసరం ఉంది మౌలిక సదుపాయాల్ని రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయాల్సి ఉంది ఇది దీనికి సంబంధించిన ఖర్చు మీరు ఇక్కడ పునాదులు చూడండి ఇక్కడ పునాదులు చూస్తే ఒకసారి దీన్ని సీమించాలి ఒక కేవలం రెండు రాడ్లు పెట్టినారు రెండు రాడ్లు పెట్టి ఇంత సిమెంట్ వేసారు దీంట్లో దీని మీద ఒక భీమేస్తారు వేస్తారు దీనికి దీనికి కనెక్ట్ చేస్తా భీమేస్తారు ఈ బీం వేస్తే దీన్ని మళ్ళీ రాడ్స్ని కట్ చేసేస్తే ఇదే పునాది అంటున్నారు మీరు ఈ వైపు చూస్తే ఈ రకమైనటువంటి కేవలం నాలుగు చిన్న రాడ్ ముక్కలు వేసి ఇక్కడ పునాదులు వేసినటువంటి వాటి మీద ఇటువంటి దీనికి పిల్లర్ లేదు ఏమి లేదు ఒక బియ్యం వేసేసి దీని మీద పెట్టేసి పైన స్లాబ్ వేసేస్తా ఉన్నారు ఇది ఎంత దారుణం చూడండి ఈ రకమైనటువంటి పునాదుల మీద ఈ రకమైనటువంటి సిమెంట్ వేసిన నాలుగు రాడ్ల మీద ఇల్లు ఎంతకాలం ఉంటుంది కనీసం వందేళ్లు ఉండాలని ప్రభుత్వం చెప్తుంది కానీ ఎంతకాలం ఉంటది ఇల్లు ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది మళ్ళీ లోపలికి వెళ్దానండి ఉంటే ఒక కుటుంబం ఉంటే ఇది ఒక రూము ఇది దీంట్లో ఈ చిన్న రూమ్ లో మనిషి ఒక సెంటు భూమితో ఇల్లు అన్నారు దీంట్లో ఎలా బతుకుతారు ఆలోచన చేయండి నిర్మాణం చూడండి ఎంత నాసిరకంగా ఉందో ఈ నిర్మాణం అనేది ఒకసారి అర్థం చేసుకోవాలి ఇంత భయానకంగా ఉంటే ఈ ఇల్లు ఏనే పెద్ద నిజంగా పరిస్థితిలో పెద్ద విపత్తి ఏదైనా వస్తే కూలిపోయే పరిస్థితి ఆ స్లాబ్ అనివన్ గా ఉండడం కాని లేకపోతే ఈ గోడలు వంకర వంకరటింకరగా ఉండడం కాని లేదా దీనికి బేస్మెంట్లు సరిగా లేకపోవడం కాని ఇవన్నీ కూడా ఎక్కడికి దారి తీస్తాయో ఆలోచన చేయాలి యాక్చువల్ గా చాలా ఇప్పుడు ఇంజనీర్లు చెప్పారు ఇక్కడ ఆ సుమారుగా ఈ ల్యాండ్ తీసుకుంటున్నప్పుడు సుమారుగా నూట డెబ్బై ఎకరాలు ఇక్కడ జగన్ అన్న కాలనీకి ప్రొక్యూర్ చేసినప్పుడు చెప్పారు ఈ భూమి వ్యవసాయమైన భూమిది దీంట్లో ఇంటి నిర్మాణం చేపట్టడం అంత క్షేమస్కరం కాదు ఇది వద్దు అని చెప్తే కూడా దీన్ని రాజకీయ అవసరాల కోసం కమిషన్ల కోసం ఈ పొలాన్ని తీసుకుని నూట డెబ్బై ఎకరాలను తీసుకునే నల్లరేగడి ఇది వ్యవసాయానికి మంచి పత్తి పండించేటువంటి నల్లరేగడి భూమి దీన్ని తీసుకుని జగనన్న కాలనీల కింద మొదలు పెట్టారు దీని నిర్మాణం కూడా చాలా క్లియర్ గా ఉంది ఇప్పుడు నిర్మాణం సరిగా లేదు స్పేస్ ఒక సెంట్ లో సరిపోదు నాసిరకం బిల్డింగ్ కడతా ఉన్నారు బిల్డింగ్ కట్టడానికి యోగ్యమైనటువంటి భూమి కూడా కాదు కుంగిపోయే భూమి ఆ రకమైనటువంటి పునాదులు వీటితో ఎంత ఇబ్బంది ఉంటుందో ఎన్నిక ఎంతకాలం ఉంటుందో వీళ్ళ ఉద్దేశమే దీన్ని ఏదో రకంగా ముగించా ఇంటి ముగించామంటే ముగించామన్న రకంగా ఉంది తప్ప నాణ్యత లేని వ్యవహారం ఇది నేను ఆదోని అర్బన్కు సంబంధించినటువంటి పట్టణానికి సంబంధించినటువంటి జగనన్న కాలనీలకు ఏర్పాటు చేసినటువంటి స్థలంలో ఉన్నాను ఇది మండగిరి పంచాయతీలో వస్తుంది మనకి సుమారుగా నేను తీసుకున్న సమాచారం ప్రకారంగా నూట ఎకరాలు ఇక్కడ ప్రొక్యూర్ చేసినారు నూట ఎకరాలు పొలాలని అగ్రికల్చరల్ ల్యాండ్ ని ప్రొక్యూర్ చేసినారు అప్పట్లోనే ఎన్నో ఆరోపణలు వచ్చినాయి ఈ సర్వేలు చేసిన సందర్భంలో ఈ భూమిలో ఇళ్ళు కట్టుకోవడానికి యోగ్యమైనది కాదు అని అప్పట్లోనే సర్వేర్లు చెప్పినారు అందరూ కూడా ప్రజలు కూడా చెప్తున్న సందర్భంలో వాళ్ళు ఏం పట్టించుకోకుండా నూట డెబ్బై ఎకరాలు ఇక్కడ తీసుకున్నారు దీనికి ఎటువంటి అథెంటికేషన్ లేదు ఎక్కడా కూడా ఈ అధికారికంగా ఇది చాలా అంటే ఇల్లు కట్టు ఎవరికైనా పేదవాడికి నరేంద్ర మోదీ గారు ఇల్లు ఇస్తే వంద సంవత్సరాలు ఉంటారనే ఉండాలని కోరుకుంటాడు కానీ ఈ ఇల్లు ఎంతకాలం ఉంటుందో తెలియదు మనకి అంటే వీళ్ళు కట్టే విధానము వీళ్ళు తీసుకున్న పొలము వీటిని చూస్తే చాలా భయంకరంగా ఉంది ఇంతకుముందే నేను మీకు పునాదులు ఎలా కట్టారని చూసిన చిన్న గుంత తవ్వి దాంట్లో కొంచెం సిమెంట్ వేసి నాలుగు రాడ్లు పెట్టి దాని మీద పునాదులు పెట్టేసామంటున్నారు భీములు వేసామంటున్నారు తర్వాత కన్స్ట్రక్ ఆ భీముల మీద కన్స్ట్రక్షన్ ఇలా జాయి ఇప్పుడు ఎదురుకున్నాను కదా ఇది కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఒకటి రెండు మూడు నాలుగు ఇక్కడ ఉన్నాయి దీని తర్వాత ఆ వెనకాల కనిపిస్తున్నవి ఈ వెనకాల కనిపిస్తున్నవి ఇల్లు మనకు కనిపిస్తానా ఇది ఇళ్ళు పూర్తి చేసామంటున్నారు మీరు చూడండి ఎంత నాసిరకంగా ఉన్నాయన్న విషయాన్ని సరే పోన్లే ఇవన్నీ నేను చెప్పే విషయం ఏంటంటే మొట్టమొదటిది ఈ స్థలాన్ని ప్రొక్యూర్ చేయడంలో ఈ స్థలాన్ని ప్రొక్యూర్ చేయడంలో జరిగినటువంటి అవినీతి ఒక ఎకరా పదమూడు లక్షల యాభై వేల రూపాయలు చెప్పి చెప్పిన ప్రభుత్వం కొన్నట్టుగా మనకి రికార్డుల్లో చెప్తా ఉంది కానీ ఈ పొలాన్ని నాలుగైదు లక్షల రూపాయలు విలువ చేసే పొలాన్ని ఎస్టిమేషన్లు పెంచి పదమూడు లక్షల యాభై వేలకు పెంచి సో కోట్లాది రూపాయలని ఎవరైతే స్థలం దారులు ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నట్టుగా అందరికీ తెలిసిన విషయమే ఇది నాలుగు లక్షల రూపాయలు చేసే స్థలాన్ని పదమూడు పదమూడు లక్షల యాభై వేలు చేసి ఆ డబ్బులన్నీ కూడా రైతుల దగ్గర నుంచి రైతులకు మాత్రం మూడు నాలుగు లక్షల రూపాయలు ఇచ్చారు మిగతా డబ్బులంతా ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి కొట్టేశాడు ఇక రెండవ విషయానికి వస్తే ఈ ఇది స్కీమ్ ఎట్లాంటిది అంటే స్థలం ఇచ్చిన తర్వాత ప్లాట్ ఇచ్చిన తర్వాత లేదా పట్టా ఇచ్చిన తర్వాత మనం అప్లై చేస్తే ప్రమా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఒక లక్ష యాభై వేల రూపాయలు వస్తుంది ముప్పై వేల రూపాయలు పెట్టి నరేగా నిధుల కింద రోడ్లు వాటిని వేయాల్సి వస్తుంది మిగిలిన కరెంటు కానీ డ్రైనేజ్ కానీ ఈ సదుపాయాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సి ఉంటుంది కానీ ఇక్కడ విచిత్రం చూడండి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఏం చేశాడు ఆర్భాటం పదివేల పట్టాలు ఇచ్చామని ఆర్భాటంగా ప్రకటించారు నాలుగేళ్ల కిందట రెండేళ్ల కిందట ఓ మాయాజాలం చేశాడు ఈయన ఐదు వేల మందికి ఇల్లు కడుతున్నాం ఇక్కడ అని పెద్ద ఎత్తున ప్రచారం చేసినారు హడావిడి చేశారు పత్రికల్లో అంతా రాసుకున్నారు సంతోషమే ఐదు వేల కట్టడానికి జిఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్ అనే ఒక కంపెనీ ఆయనకు సంబంధించినటువంటి కంపెనీ ఇది ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డికి సంబంధించిన ఒక కంపెనీని తీసుకొని వచ్చి ఐదు వేల కట్టే కాంట్రాక్ట్ ఆయనకి ఇచ్చినాడు ఆయన ఇవ్వడానికి లేదు కదా లబ్ధిదారులు ఐదు వేల మందిని పిలిపించి ఆ సచివాలయాలకు పిలిపించి వాలంటీర్ల ద్వారా మీరు అగ్రిమెంట్లు ఇవ్వండి జిఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్కి అనే ఆయన కంపెనీకి అగ్రిమెంట్లు చేయించినారు కొత్త అకౌంట్ బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేసినారు ఐసిఐసి బ్యాంకులు ఐదు వేల అకౌంట్లు ఓపెన్ చేసినారు అంటే ఈ ప్రధానమంత్రి పంపించేటువంటి ఈ ఇళ్లకు డబ్బులన్నీ కూడా అకౌంట్లో పడతాయి అనే విధంగా తయారు చేశారు దాంట్లో పడిన డబ్బుల్ని ఆటోమేటిక్గా వాళ్ళు తీసుకునేసేలాగా ఏర్పాట్లు బ్యాంకులో అగ్రిమెంట్లు చేసుకున్నప్పుడు చేసుకున్నారు ఇప్పుడు అసలు కథ మొదలైంది ఏ స్టేజ్ లో ఇప్పుడు నాకు కనిపించిన ఈ రికార్డ్స్ ప్రకారంగా అయితే ఒక్క ఇల్లు కూడా పూర్తి చేయలేదు రెండు సంవత్సరాల తర్వాత ఒక్క ఇల్లు కూడా పూర్తి చేయలేదు సంతోషం అయిపోయిన తర్వాత ఒగో స్టేజ్ లో స్టేజ్ ను బట్టి డబ్బులు పడతాయి అకౌంట్ లోకి ఆ లబ్ధిదారుల అకౌంట్ లోకి సో ఏ స్టేజ్ లో ఇప్పుడు పునాదుల స్టేజ్ లో ఉంది దానికి కొంత డబ్బులు ఈ స్టేజ్ లో ఇప్పుడు ముండి ఇక్కడ దాకా లేచిన గోడలు ఒక స్టేజ్ మీరు అక్కడ కనిపిస్తున్నటువంటి బిల్డింగ్ కనిపిస్తా ఉంది ఒక ఇల్లు కనిపిస్తా ఉంది దానికి ఒక రేటు ఈ రకం రేటుకి ఇస్తారు నా ప్రశ్న అంటే లబ్ధిదారులకి అకౌంట్లు ఓపెన్ చేసినప్పుడు ఈ రోజు కూడా చాలా మంది లబ్ధిదారులతో నేను మాట్లాడినాను వాళ్ళకు ఏటీఎం కార్డులు ఇవ్వలేదు చెక్ బుక్లు ఇవ్వలేదు వాళ్ళ సంతకాలు ఆటో డెబిట్ పెట్టుకున్నారు అంటే ఆ అకౌంట్లో ఎంత డబ్బులు పడితే అంత వాళ్ళకి వెళ్ళిపోయేలాగా పెట్టుకున్నారు సో వాళ్ళకి తెలియదు పాపం ఎంత డబ్బులు ప్రధానమంత్రి వాళ్ళ అకౌంట్లో వేస్తున్నాడు ఎంత జీఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్ వెళ్ళిపోతుందనే కూడా పాపం తెలియదు వాళ్ళకి చాలా మంది లబ్ధిదారులు అసలు ఎవరికి తెలియదు వాళ్ళకి సమా కనీస సమాచారం కూడా లేదు సో ఏ స్టేజ్ లో ఉంది వీళ్ళు అధికారులతో కుమ్ముక్కై అధికారులు రాసేస్తారు ఆ మొండి గోడలు ఉన్నప్పుడు కూడా ఈ నేను నిలబడుకోనటువంటి మొండి గోడలు ఉన్నది కూడా ఇల్లులాగా ఇల్లు అయిపోయిందని పూర్తి అయిపోయిందని రాసేస్తే లక్ష యాభై వేల రూపాయలు అకౌంట్లో పడితే ఆటోమేటిక్గా డిడక్ట్ అయిపోయి అది వెళ్ళిపోతుంది ఈ విధంగా జరిగే పరిస్థితులు ఉన్నాయి సో ఇంక అయిపోయింది ఎలక్షన్లు వచ్చినాయి ఇంక సాయి ప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే గారు ఉండడు ఈ ప్రభుత్వం కూడా ఉండదు కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు ఇవన్నీ తెలిస్తే పాపం లబ్ధిదారుల పరిస్థితి ఏంటి లబ్ధిదారులకు సగంలో సగం మొండి గోడలతో ఉండిపోయినటువంటి ఇళ్ళు అక్కడ ఉన్నటువంటి ఇళ్ళు సగం పూర్తయిన ఒక్క ఇల్లు కూడా పూర్తి కాలేదు నూట ఎకరాల్లో ఐదు వేల ఇళ్ళల్లో ఒక్క ఇల్లు కూడా పూర్తి కాలేదు ఈ పరిస్థితుల్లో దీన్ని ఎలా చేయాలా లబ్ధిదారు ఎవరిని అడుగుతాడు పోయి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డిని అడిగినాడు అనుకో నాకేం సంబంధం లేదు మీరు జిఎన్ఆర్ కన్స్ట్రక్షన్ అనే కంపెనీతో కాంట్రాక్ట్ చేసుకున్నారు దానికి డబ్బులు పోయినాయి అంటాడు జిఎన్ఆర్ కన్స్ట్రక్షన్ అంటే ఎవరు దగ్గర పోతారు పాపం లబ్ధిదారులు అది ఎవరో కాదు సాయి ప్రసాద్ రెడ్డి సొంత కంపెనీలు అయ్యి ఉండొచ్చు ఎవరికి తెలుస్తుంది ఎవడు ఎవడు సమాధానం చెప్పేవాడు ఉండడు ఈ ఐదు వేల మందికి సో ఈ రకంగా ప్రజలు తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంది దీని మొత్తానికి లబ్ధిదారుడు ఎవరు అంటే ఇక్కడ ఉన్నాడు ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి స్థలం కొనడంలో డబ్బు సంపాదించినాడు ఇప్పుడు కాంట్రాక్టర్ పేరు మీద ఆయన సొంత కాంట్రాక్టర్లు పెట్టుకొని ఇవన్నీ కూడా కాంట్రాక్ట్ తీసుకొని ప్రజలకు నేరుగా నరేంద్ర మోదీ వేస్తున్న డబ్బుల్ని కొట్టేస్తా ఉన్నాడు తర్వాత కూడా కాంట్రాక్ట్ నాతో ఉంది అనే పేరు మీద ఆ కంపెనీ ఈ ఈ లబ్దిదారులు బయటపడలేరు ఇంకా ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు కాంట్రాక్ట్ ఇచ్చినారు వాళ్ళ అకౌంట్లో డబ్బులు పోతా ఉన్నాయి బయటెట్టబడతాడు జీవిత కాలం నాకు అర్థమైనంత వరకు కూడా ఈ ఐదు వేల మంది ఎవరైతే లబ్ధిదారులు ఇళ్ల కోసం డబ్బులు కట్టేశారో వాళ్ళు జీవిత కాలం వాళ్ళకి ఇల్లు వచ్చే అవకాశమే లేదు ఆ రకమైన చక్రబంధనంలో ఇరుక్కుపోయారు ఐదు వేల మంది కూడా వాళ్ళని ఇప్పుడు ఫోన్ చేసి బెదిరిస్తూ ఉంటాడు ఎలక్షన్లు కదా మాకు ఓటు అంటాడు నేను చెప్పినట్టు చేయాలంటాడు మా మీటింగులకు రావంటాడు ఎవరన్నా ఎదిరిస్తే వాడి మీద పోలీస్ కేసులు పెడతాడు ఇట్లాంటివన్నీ జరిగే అవకాశం ఉంది ఈ కుంభకోణం ప్రజలకు తెలియాలి అని ప్రజలకు ఎందుకంటే ఈ ప్రభుత్వం డబ్బులండి ప్రభుత్వ డబ్బులు అంటే ఎవరివి ప్రజల డబ్బులే ప్రజల డబ్బుల్ని లబ్ధిదారుల పేరు మీద ఏ విధంగా మోసం చేస్తున్నాడు ఈ సాయి ప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే అనే విషయాన్ని చెప్పడానికే నేను ఈ సమాచారం అంతా తీసుకొని లబ్ధిదారులతో అంతా మాట్లాడి ఈరోజు సైట్ విజిట్కి వచ్చాను ఒకసారి ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి ఎమ్మెల్యే అన్నవాడు ప్ర పేదవాళ్ళ జీవితాలతో ఇలా ఆడుకోవచ్చా ఎమ్మెల్యే అన్నవాడు లబ్దిదారి ఎవరితో నేరుగా కేంద్ర ప్రభుత్వం డబ్బులిచ్చి ఇల్లు కట్టించేటువంటి పేదవాళ్ళందరినీ కూడా ఈ విధంగా దుర్మార్గపు ఆలోచనలతో డబ్బు సంపాదించుకునే వస్తువులాగా మార్చుకోవచ్చా ఇది ఈరోజు ప్రశ్న ఇప్పటికైనా ప్రజలు కళ్ళు తెరవాల్సి ఉంది సాయి ప్రసాద్ రెడ్డి అసలు స్వరూపాన్ని చూపించడానికి మాత్రమే నేను మీ అందరి ముందు నిలబడుకోవాలి నాకు తెలిసినంత వరకు కూడా ఐదు వేల ఇళ్ళు అండి ఐదు వేల ఇళ్ళు లక్ష రూపాయలు కూడా తీసుకోండి కదా యాభై కోట్ల అయిందా కదా యాభై కోట్లు కాంట్రాక్టర్ పోయి ఉంటుంది దాంట్లో ఈయనకి ఎంత కమిషన్ వచ్చి ఉంటుందో మనకు ఎలా తెలుస్తుంది కదా ఇవన్నీ కూడా తప్పనిసరిగా నేను నేను గెలిచిన నేను ఎట్లాగో పది రోజుల్లో ఎమ్మెల్యే అవుతాను అయిన వెంటనే నేను ప్రధానమంత్రి ఆవాస్ యోజనకి వెళ్ళి మరిన్ని డీటెయిల్స్ తీసుకొని అవసరమైతే దీని మీద సిబిఐ ఎంక్వైరీ చేయమని చెప్పి కూడా అడుగుతాను పూర్తిగా సమాచారం కోసం సిబిఐ ఎంక్వైరీ చేస్తేనో లేదా కేంద్ర దర్యాప్తు సంస్థల దగ్గర ఎంక్వైరీ చేస్తే నిజానిజాలు ప్రజల కళ్ళ ముందుకు వస్తాయి ఎంత డబ్బులు కొట్టేశారు ఎంత డబ్బులు తినేసారు ఏ విధంగా ప్రజల్ని మోసం చేశారు అనే విషయాన్ని మనం ప్రజల ముందు బ్లాక్ అండ్ వైట్ పెడతాను నేను ఎమ్మెల్యే అని వెంట వెంటనే అదే సందర్భంలో ఈ ఐదు వేల మందికి ఎలా ఇళ్లు పూర్తి చేయించాలనే విషయాన్ని కూడా నేను తీవ్రంగా అందరినీ లబ్ధిదారులందరినీ పిలిచి ఎమ్మెల్యే అని వెంటనే అందరికి మాట్లాడి మాట్లాడి ఓరు అకౌంట్లో ఎంత డబ్బులు డిడిక్ట్ అయినాయి ప్రభుత్వం ఎంత వేసింది ఇంత ట్రాన్స్పరెంట్ గా నేను పారదర్శకంగా చేసి ఈ ఇళ్ళు ఎలా పూర్తి చేయాలా అనే విషయం కూడా నేను సీరియస్ గా ఆలోచన చేసి పూర్తి చేస్తాను సార్ ఈ ఇంటికి కేంద్ర ప్రభుత్వం విధుల కేటాయిస్తే ఇక్కడ అవినీతి జరుగుతుందనే విషయం తెలుసు కూడా మీ బీజేపీ నాయకులు ఇంతవరకు ఎందుకు సి బీజేపీ నాయకులు ఇక్కడ లోకల్ గా ఉన్న నేను కూడా బీజేపీ నాయకుడే కదా నేను ఎందుకు ఊరుకున్నాను మీ అందరి ముందు వచ్చాను కదా అంటే ఎన్నికలు కాబట్టి మీరు వచ్చినారు సార్ ముందు ఉన్న నాయకులు ఎవరు వచ్చి ఇక్కడ లబ్ధిదారుల కోసం అంటే ప్రశ్నించలేదు ఇలా అక్రమాలు జరుగుతున్నాయని కూడా అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ నిలదీయలేదు ఎన్నో ప్రజా సంఘాలు ఎంతో మంది రాజకీయ దీంట్లో ఇంకొక కుంభకోణం ఏంటంటే వితంతువులు ఒంటరి మహిళలకు సంబంధించిన ఇళ్ళు కూడా దీంట్లో ఉన్నాయి ఇవన్నింటినీ కూడా వీళ్ళు ఏం చేస్తున్నారు పెన్షన్తో అనుసంధానం చేశారు వాళ్ళకు ప్రతి నెల పెన్షన్ పడుతుంది కదా లాస్ట్ మంత్ నుంచి ఏమైందంటే నాకు ఒక నెల సమాచారం ఏముంది అంతకుముందు వెరిఫై చేయాల్సింది నేను వీళ్ళకి పెన్షన్ డబ్బులన్నీ కూడా ఏ కాంట్రాక్టర్ అకౌంట్ ఏదైతే ఉందో దాంట్లో పడతా ఉన్నాయి పోయి అది ఆటోమేటిక్ డిడక్ట్ అయిపోతా ఉన్నాయి కాంట్రాక్టర్కి అంటే పెన్షన్ ఏదైతే వితంతువులకి ఒంటరి మహిళలకు వస్తుందో దాన్ని కూడా ఈ ఈ ఈఎంఐల కింద ఈ ఈ ఇళ్ల నిర్మాణం కోసమని కాంట్రాక్టర్ పోతా ఉన్నాయి ఒక్కొక్క సచివాలయ పరిధిలో డెబ్బై నుంచి వంద మంది ఒంటరి మహిళలు వితంతువులు ఉన్నారు వాళ్లకు ప్రభుత్వం ఏదైతే లబ్ధి చేకూర్చాలనుకుందో పెన్షన్ రూపంలో వాళ్ళని కాపాడుకోవాలనుకుందో అది సామాజిక బాధ్యత కదా ఆ సామాజిక బాధ్యతను కూడా ఈ రోజు చేయలేని దుస్థితిలో పడిపోతుంది ప్రభుత్వాలన్నీ కూడా ఎందుకు ఈ పెన్షన్లు కూడా పోతే ఎలా బతుకుతారు వాళ్ళు వితంతువులు ఒంటరి మహిళలు అది కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది కదా ఇది ఒక కోణం ఉంది దీంట్లో మళ్ళీ మొత్తంగా ఉండాలి నేను ఒకటే చెప్తా ఉన్నా ఎన్నో పథకాలు అండి కేంద్ర ప్రభుత్వం రోజు కూడా చెప్తున్నారు కేంద్ర ప్రభుత్వం ఎన్నో పథకాలు పేదవాళ్ళ కోసం వేస్తూ ఉంది ఇట్లాంటివే పేదవాళ్ల పేర్లు చెప్పి వాళ్లకు చేరాల్సినటువంటి లబ్ధిని మధ్యలో ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి కొట్టేస్తా ఉన్నాడు అప్రమత్తంగా ఉండాలి వాళ్ళు చెప్పే విషయాలన్నింటిని కూడా గుడ్డిగా ఎవరు నమ్మద్దని ఏ లబ్ధిదారుడికైనా సరే ఇంక మీదట మేము పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంటాం మూడు మూడు పార్టీలు సంబంధించిన ప్రతినిధి అందుబాటులో ఉంటాం ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు క్రాస్ చెక్ చేస్తాం మేము కూడా ప్రజల ఎప్పటికప్పుడు క్రాస్ చెక్ చేసుకుని వాళ్ళని కాపాడుకునే ప్రయత్నం చేస్తాం దీనికి ఏమైనా ఆధారాలు ఏమైనా సార్ ఇక్కడ జరిగినా నేను మీకు అందరికీ పంపిస్తాను ఈ ఎంత ఎక్స్టెంట్ ల్యాండ్ తీసుకున్నారు ఎంత ఖర్చు పెట్టారు ఏ విధంగా చేశారు అన్ని ఫైల్ ఫైల్ మీకు అందరికీ ఇస్తాను ఇది ప్రజలకందరికీ తెలియాలి పారదర్శకంగా జరగాలి ఇవన్నీ కూడా సర్క్యులేట్ చేయాల్సింది అన్ని అన్ని కూడా నేను అందరినీ అడుగుతా ఉన్నా ప్రతి ఒక్కరు దయచేసి జరిగిన కుంభకోణాన్ని చదవండి జరిగిన కుంభకోణం తెలుసుకోండి అని మాత్రం అందరినీ రిక్వెస్ట్ చేస్తాను సో ఒకవేళ మీ ప్రభుత్వం వస్తే ఈ ఇంటిని ఈ ఇళ్లను త్వరగా నిర్మించిస్తారా లేకపోతే ఇంద్రం ఇళ్ళలాగా ఇవి కూడా లేదు ఇప్పుడు మా మా ఇంటెన్షన్ ఈ రోజు మిమ్మల్ని అందరినీ పిలిచి పత్రికల సమావేశం పెట్టి వీళ్ళందరినీ చూపించడానికి కారణమే లబ్ధిదారులు అన్యాయం అయిపోతారేమో అనే బాధతో చెప్తా ఉన్నాం ఈ ఐదు వేల వెంటనే పూర్తి చేయాలి ఇప్పుడు ప్రధాన సమస్య పూర్తి చేయాలంటే కాంట్రాక్టర్ ఎంత తినేశాడు ఎమ్మెల్యే ఎంత తినేసాడు కాంట్రాక్టర్ కు ఎమ్మెల్యేకి మధ్యలో ఉన్నటువంటి లావాదేవీలు ఈ రకమైనటువంటి అరేంజ్మెంట్ ఎక్కడ లేదు ఈ అరేంజ్మెంట్ ఎందుకు చేశారు అసలు కాంట్రాక్టరు లబ్ధిదారుడితో అరేంజ్మెంట్ ఎందుకు చేశారు ఇవన్నీ కూడా ఈ నా ఈ ఇక్కడ జరుగుతున్నటువంటి నాసిరకం నాణ్యత లేనటువంటి ఇళ్ల నిర్మాణం మీద కూడా విచారణ జరగాలి ఇవన్నీ చేయిస్తాం